ఉగ్రవాదులు ఎన్ని కుట్రలు చేసినా జనం చీలిపోరు, ఐక్యంగా ఉంటారు, తిరగబడతారు, ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటారు, దేశ సమైక్యతను కాపాడుకుంటారు. ఇది మన దేశం చూపించినటువంటి, ప్రజలు చూపించిన తెగువ. సహనంతో ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు బాధపడిపోతున్నారు. ఏమని? సహనం పెరిగిపోయిందంట. సహనంతో ఉన్నందుకు అందరూ అభినందిస్తున్నారు ప్రపంచమంతా. సహనంగా ఉండటం తప్ప విద్వేషంతో ఉండాలా? అందుకే విద్వేషాన్ని పదవుల్లో ఉన్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు. బీజేపీ వాళ్ళు తిరంగా రన్ పిలిపిస్తే తెలుగుదేశానికి జనసేన తిరంగా రన్ పేరుతో ఈరోజు మీరు ఉగ్రవాదాన్ని వ్యతిరేకించండి, కానీ బీజేపీని మోడీని భజన చేయటానికి మీరు వంత పాడటం అంటే ఇదా దేశభక్తి అని అడుగుతా ఉన్నాం. విద్వేషం దేశభక్తి కాదు, సహనం దేశభక్తి, మతసామరస్యం దేశభక్తి. ఈ దేశభక్తికి బీజేపీ విఘాతం కలిగిస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తానా అంటే తందానంటున్నారు.